नमस्कार फ्रेंड्स इतन पेर महेश जूनियर आर्टिस्ट ఎన్నో కష్టాలు పడ్డాడు ఇప్పుడు ఇలా ఉంటున్నాడు ఈ చిన్న గుడిసెలో ఉంటున్నాడు ఇతని గురించి మొత్తం ఫస్ట్ ఎలా వచ్చారు ఏంటి అని మొత్తం మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్ ఊరి పేరు చెప్పాలి ముందు నమస్తే అది గోదావరి బార్ జిల్లా రాజు మట్టి దగ్గర తక్కువ ఉంది తక్కువ అయితే తిరిగినప్పటికి తగ్గుతుందంటే మన ఆగారు పోలీసు చదువుకోమని చదువుకోమరా ఏదో సినిమా బిల్లు పెట్టేది తక్కువ అని చెప్పి వచ్చాడు తిరిగాను పోలీసులు ఏం చేసేవారు పోలీసులో ఏం చేసేవారు నాన్నగారు పెట్టారు ఏం పేరు నాన్నగారు పేరు రాజమండ్రిలో చేసేవారా రాజమండ్రి కాకినాడ పెద్ద స్టేషన్ అండి రూపేష్ నువ్వు అయితే మీరు ఎక్కడ కిందకు వచ్చిన కా పర్లేదు ఏం పర్లేదు ఏం పర్లేదు వాళ్ళు ఎదురు చెప్పినారు కూడా నాకు చిన్నప్పటి నుంచి అక్షియ నాయకుడు గారు అంటే ఇష్టం గారు నాగేశ్వరరావు గారు అంటే చాలా ఇష్టం నాగేశ్వరరావు గారి అభిమాని ఆయన అంటే చాలా ఇష్టం ఆయన మీద పిక్చర్ మెట్రా అన్నీ తిరిగాయి పెళ్ళి తిరిగా ఆయన కూడా చెప్పారు నాగేశ్వరరావు గారు ఇది అందరికీ లభించదు దీంట్లో కష్టం చాలా ఉంటాయి తోచుకోవాలి ఇదంతా నీకు ఎందుకు అయ్యా తదుపరి పెట్టుకుంటే ఏదైనా పోస్ట్ పోతే బతకొచ్చు సినిమా పీళ్ళు అందరికీ లభించదు అది ఎవరో నూటికి నాటికి ఎవరు ఉంటారు మేము అంటే చాలా పాత మనుషులమే అప్పట్లో జనం లేరు తీసుకెళ్ళి అమ్మ తీసుకు తీసుకెళ్ళదు అది చూసుకుని ఆయన తీసుకుంటుంది ఇంకా అలాగే పది సంవత్సరాలు తిరిగాను జరిగాను హైదరాబాద్ మెట్రాస్ అప్పుడు హైదరాబాద్లో కూడా పీడ్లు సినిమాలు ఎక్కువ లేవు రాయేశ్వర గారి రామ రాయేశ్వర గారి కృష్ణ గారి డి అడిగారు సినిమాలు ఇవి జరిగేవి కృష్ణ గారి సింహాసనం కానీ అన్నీ చేసుకుంటూ వచ్చాను ఇక్కడ సింహాసనం ఈనాడు ప్రజల మనిషి అన్నారు తమిడు రామాయణారి కలియుగ పాంతలు తర్వాత ఈయన కేసు రామారావు గారి సంటి రామారావు పేరు బ్రహ్మ గారి చరిత్ర నాయతరావు గారి ప్రేమ పానుక రామ మందిరం ఆ తర్వాత శ్రీరంగులు బహుదూర భాష प्रयोग अभिषेकों जून उसे पास अव तक वे खर्च की दाखिल तरह इंटर पे दिन द्वारा चुस्को अच्छा राव जगह पाप पुटे पाप पुटे पापने आवेदन अट्त पापक ఈ పాపని తీసుకెళ్ళిపోతే పాపలే హాస్టల్లో వేసాను పాప హాస్టల్లో ఉంటుంది కాస్త ఏమైందంటే ఇండస్ట్రీలో వారే తెలుసు బతికే కష్టం అందుకని ఆమె వాళ్ళ కొంచెం కోత ఖాతా ఆశిస్తే ఆమెకే అనుభవం చేసి వచ్చారు తర్వాత హైదరాబాద్ వచ్చాక నాకు తోడు కావాలని చెప్పి ఏదో మళ్ళీ ఇంకో తప్పు చేశాను ఇంకో అమ్మాయిని జార్ తీశారు అది కొడుకు పుట్టారు ప్రైజ్ ఇప్పుడు పది చదివా పది పాస్ అయ్యాడు ఆయన ఏమో మా మరొక చెప్పేదాన్ని ఇంకా ఆమె పరిస్థితి పెంచలేని పరిస్థితిలో మా ఆఫీస్ చదివకుండా చిన్న గురి చేసుకుని పొందుతున్నాను ఎందుకంటే ఎవరిని అడితే ఏమిస్తారు ఒకరోజు షూటింగ్ ఉంటే ఒక రోజు ఉండాలి ఒకవేళ ఉన్నా కూడా అవి డబ్బులు ఇచ్చేది ఏమో వాళ్ళకి దయ గురితే మంచి వాళ్ళు అయితే తొందరగా పేమెంట్ కడతారు లేకపోతే లేదు వీళ్ళు అగ ఏం తినాలి ఒకవేళ ఇల్లున్న కిర అది ఆలోచించి ఈ గురించి గురు బుక్లో పడుతుంది నా అందులో దయచేసి ఎవరినా పెద్దోళ్ళు ఎవరినా దాని నర్మదా సహకారం చేస్తే సహకారం బాధించే నా గురించి ఫిల్ల శ్రీనివాస్ గారు నా దగ్గరికి వచ్చి ఏది పరిస్థితి అని చెప్పి అడిగారు అది తీసును అలా కాదు మ్యాటరు చదువు కినిపిస్తే ఎవరో ఒకరు దాంట్లో వాళ్ళకి జారీ మీకు ఏదో రకం ఉపకారం జరగవచ్చు అని అనుకుని నేను చేస్తున్నాను అని చెప్పి పిలు నగర్ శ్రీనివాసరావు చెప్పారు దాని గురించి ఎందుకంటే నేను పడేదన్నీ బాధలే ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ఉంపులో ఉంటున్నా ఒక్కరిని తింటాను తినలేదు వంటారు నేను లేదు అన్నట్టుగా దోమలు ఏగులతోటి దగ్గు ఆయసు రకరకాల బాధల్లో ఉన్నా ఏదైనా సినిమాల్లో డైలాగులు చెప్పారా సినిమాలు సీరియల్ చాలా చెప్పారు కొన్ని మంచి గుర్తింపు వచ్చిన పేర్లు చెప్పండి గుర్తింపు వచ్చినా అంటే చిన్న చిన్న డైలాగులు ఏదంటే కృష్ణ గారి సినిమాలు నాగేశ్వర గారి సినిమాలు ఇలాగా ఏమయ్య అక్కడ వాళ్ళు బయట కూర్చున్నారు వాళ్ళకి దూరంగా ఉన్నారు సార్ పిలవడానికి సరే ఏం పోయింది చెప్పారు అక్కడికి వెళ్ళి పిలుసురా అలాగే సార్ చెప్పినప్పుడు అంటే మీరు బయట పిలిచి రమ్మన్నారు ఎక్కడ లేరు లేట్ అని చెప్పి అక్కడ దాకా వెళ్ళారు సార్ అని చెప్పారు ఓకే అది పాయింట్ కానీ వెళ్ళి వాళ్ళు పిలుచురా బాబు అని చెప్పి ఇలాంటి గొప్పది నేను తేజ్ఞానంలో గొప్ప రాజేశ్వరం రామారావు కృష్ణ ఆ ప్రోగ్రాలు కూడా చూసుకుంటే పాత్ర ని మా గురువు వెంకటేశ్వరు తర్వాత నాగార్జున మొత్తం మోహన్ బాబు ఒక ట్రూప్ ఉండేది వారి ఇక్కడ వెంకటేష్ సేమ్ సిటీ అంటే కృష్ణ సేమ్ కృష్ణ మోహన్ మోహన్ బాబు జూనియర్ వల్ల జూనియర్ నాగార్జున తెలుసా మీకు విజయవాడలో ఉంటాడు ఆడు వాసుగాడు వైజాగ్ విజయవాడ వాసుగాడు తెలుసు నాకు జూనియర్ నాగార్జున జూనియర్ వీడు ఒకసారి మీ చేతి మీద చూపించండి ఏముంది ఏఎన్ఆర్ అతికి లేని నాగేశ్వరరావు అని రాస్తున్నారు చేతి మీద వీరాభిమాని నాగేశ్వరరావు గారు